INQUILABTV prime time news కి స్వాగతం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహప్రవేశాలు నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ చేతుల మీదుగా గృహ ప్రవేశాల వేడుకను ప్రారంభించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు తాళాలు మరియు నూతన గృహ నిర్మాణ మంజూరు పత్రాలు అందజేసిన అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 964 మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి వారందరికీ నేడు తాళాలు అందజేశామన్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీలో 269 ఇళ్లు మంజూరు చేశామని వాటి నిర్మాణాలు త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు, MRO Suryaprabha, MPDO Kumar Babu, housing DE Suvarnaraju, రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, నాయకులు యాళ్ల జగదీష్, ఎర్రబత్తుల గోవిందనాయుడు, మంతెన వెంకటరమణ, ఇళ్ల అప్పారావు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, చెక్కపల్లి నవీన్ తదితరులు ఇళ్ల గృహప్రవేశ వేడుకల్లో పాల్గొన్నారు.
మేడం ఇలా చూడండి. ఓకే, చేసేయండి మేడం, చేసేయండి మేడం. రండి మేడం. ఇలా మేడం ఇలా చూడండి మేడం. మేడం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారిని సాదరంగా వేదిక.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 3 లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈరోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో గతంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కల, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కళని నిజం చేయాలనే లక్ష్యంతో 2014లో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇల్లుని నిర్మించడం జరిగింది. 2019లో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇల్లుని, టిడ్కో ఇల్లుని అన్నిటిని కూడా తాళాలు వేయడం జరిగింది. ఆ లబ్ధిదారుడు, ఆ పేదవాడు ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ 5 సంవత్సరాలు తిరగడమే సరిపోయింది తప్ప వాటిని ఆ సొంతింటి కలను నిజం చేసుకోలేకపోయాడు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలు తెరుచుకున్నాయి, ప్రతి పేదవాడి కల నిజమైంది. ఈరోజు దాదాపు 3 లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రామాల్లో ప్రతి లబ్ధిదారులు కూడా ఆ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి వారి కలను నిజం చేయడంలో మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.